ఎచ్చెర్ల నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కార్మిక హక్కులు కాలరాసే లేబర్ కోడ్లు రద్దు చేయాలి అని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణకై కేంద్ర కార్మిక సంఘాలు పిలుపు మేరకు జూలై తొమ్మిదిన అఖిల భారత సమ్మె జయప్రదం చేయాలి అని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, కార్యదర్శి ఎన్వి రమణ పిలుపునిచ్చారు. సోమవారం జూలై తొమ్మిదిన సమ్మె జయప్రదం చేయాలి అని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో చిలకపాలెం నుండి ఎచ్చెర్ల ఆంధ్ర బ్యాంక్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూలై తొమ్మిదిన సమ్మెలో ఉద్యోగులు, కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలన్నారు.
వ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. కార్మిక చట్టాలు మారిస్తే సహించం. కార్మిక చట్టాలు మారిస్తే సహించం. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు పోరాడతాం. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు పోరాడతాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు పోరాడతాం. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు పోరాడతాం. జిందాబాద్ సిఐటియు. కామ్రేడ్, అలాగా నెమ్మదిగా. తొమ్మిది దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. రద్దు చేయాలా? కార్మికుల కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు నిర్ణయించాలా? ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలా? ధరల నియంత్రణ చేయాలి. అదేవిధంగా దేశంలోని ఈరోజు పెట్టుబడిదారులకు ఏదైతే మొత్తం సంపదనంతటిని కూడా దారాదత్తం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జూలై తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక వర్గం అంతా కూడా సమ్మెబాట పడుతుంది. ఈ సమ్మెలో కార్మిక వర్గం అంతా కూడా కదలాలని, కార్మిక వర్గం అంతా కూడా కదిలి వచ్చి సమ్మెను జయప్రదం చేయాలనేసి ప్రారంభ సూచికగా ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ప్రభుత్వం కార్మిక చట్టాలు మార్పిడి చేసినా సరే కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు అమలు చేయాలని చూసినా సరే అవసరమైతే కార్మిక వర్గం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి నిరవధిక సమ్మెలకి కూడా పూనుకోవాలా. అట్లాంటి ఒక హెచ్చరిక ఈ ప్రభుత్వాలకి జారీ చేయాలనేసి ఈ సందర్భంగా కార్మిక వర్గం అందరి దృష్టిలో కూడా పెడతా ఉన్నాము. భవిష్యత్తులో ఏ ప్రో ఏ పోరాటాలకైనా సరే కార్మిక వర్గం అంతా కూడా సన్నద్ధంగా ఉండాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలని చెప్పి, కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని చెప్పి, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని తదితర డిమాండ్లతో జూలై తొమ్మిదో తేదీ జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ చిలకపాలెం నుండి ఇచ్చర్ల మండల కేంద్రం వరకు కూడా ఈరోజు బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. జూలై తొమ్మిదో తేదీ సమ్మెతో కేంద్ర ప్రభుత్వానికి కార్మిక వర్గం తాలూకా సత్తా ఏటో చూపించే విధంగా మొత్తం అన్ని పరిశ్రమల్లో కూడా సమ్మె చేయడంతో పాటు మొత్తం ప్రభుత్వ యంత్రాంగానికి కూడా ఈ సమ్మె వల్ల ఎంత ఇబ్బంది అవుతుందన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు బ్యాంకులు, పోస్టులు, టెలికాం, ఇన్సూరెన్స్తో సహా అన్ని రంగాల ఉద్యోగులు, కార్మికులు కూడా దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదో తేదీ జరుగుతున్న సమ్మెలో పాల్గొంటున్నారు. ఎందుకంటే కార్మిక వర్గం ప్రాణ త్యాగాలతో సాధించినటువంటి కార్మిక చట్టాలు ఈరోజు కార్పొరేట్లకు అనుకూలంగా మార్చేసి నాలుగు లేబర్ కోడ్ల పేరుతో ఆధునిక బానిసలుగా కార్మికులు మార్చి వ్యతిరేక విధానాల్ని కేంద్ర ప్రభుత్వం మానుకోకపోతే మాత్రం తీవ్రమైన పోరాటాలు సిద్ధం కావాల్సి ఉంది. అందుకని ఈరోజు మన ఇచ్చేర్ల మండలం అన్ని పరిశ్రమల్లో కూడా జూలై తొమ్మిది ఉదయం ఆరు గంటల నుండే సమ్మెలో పాల్గొంటూ ప్రభుత్వానికి కార్మిక వర్గం తాలూకా సత్తా ఏంటో చూపించాలని చెప్పి తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో మొత్తం కార్మిక వర్గం యావత్తు ఐక్య పోరాటాలు సన్నద్ధం అవుతున్న నేపథ్యంలో ఈ జూలై తొమ్మిది సమ్మె మొత్తం ఉద్యోగులు, కార్మికుల తాలూకా ఐక్య పోరాట శక్తికి ఒక నిదర్శనంగా నిలవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ బైక్ ర్యాలీలో పాల్గొన్న మీ అందరికి కూడాను సిఐటి శ్రీకాకుళం జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.